త‌మిళ‌నాట హిందీ కొట్లాట మొదలైంది. కేంద్రం, తమిళనాడు రాష్ట్రాల మధ్య జాతీయ విద్యా విధానం అమలు విషయంలో నెలకొన్న వివాదం కొనసాగుతూనే ఉంది. తమిళనాడులో భాషాభిమానం ఎక్కువగా ఉంటుంది. త్రిభాషా విధానాన్ని అక్కడి వారు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇటీవల ఆ రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలపై ఉన్న హిందీ అక్షరాలను తొలగించారు. త్రిభాషా విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ మరోసారి కేంద్రంపై విరుచుకుపడ్డారు. తమిళనాడులోని అన్ని కేంద్ర కార్యాలయాల నుంచి హిందీని తొలగించాలన్నారు. తమిళంపై ప్రేమ ఉంటే చేతల్లో చూపించాలన్నారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా ఓ పోస్టు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీకి తమిళం అంటే అపారమైన ప్రేమ అని భాజపా చెబుతోందని, అదే నిజమైతే దాన్ని ఆయన చేతల్లో ఎందుకు చూపించడం లేదని ప్రశ్నించారు. రాష్ట్రంలోని కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల నుంచి హిందీని తొలగిస్తే బాగుంటుందని, హిందీకి బదులుగా తమిళాన్ని అధికార భాషగా చేసి మరిన్ని నిధులు కేటాయించండని పేర్కొన్నారు. కేంద్ర బడ్జెట్లో తిరుక్కురల్కు ఊటంగిస్తే సరిపోదని ఆయన విమర్శించారు. రాష్ట్రానికి ప్రత్యేక పథకాలు, సత్వర విపత్తు సహాయ నిధి, కొత్త రైల్వే ప్రాజెక్టులను అందించాలని డిమాండ్ చేశారు. రైళ్లకు అంత్యోదయ, తేజస్, వందే భారత్ వంటి పేర్లు పెట్టడం ఆపండి. దానికి బదులు తమిళ పేర్లను పెట్టండని ఆయన సూచించారు. తమిళ భాషపై ప్రేమను మాటల్లో కాకుండా చేతల్లో చూపించండని స్టాలిన్ పేర్కొన్నారు. మరో సమావేశంలో సీఎం స్టాలిన్ మాట్లాడుతూ ఏకపక్షంగా హిందీ భాష విధింపుతో ప్రాచీన భాషలు ఉనికి లేకుండా పోతున్నాయని ఆయన వాపోయారు. ఉత్తరాది రాష్ట్రాల్లో హిందీని రుద్దడం వల్ల 100 ఏళ్ల నాటి 25 భాషలు నాశనమయ్యాయని గురువారం నిర్వహించిన సమావేశంలో తెలిపారు. ఉత్తరప్రదేశ్, బీహార్లు హిందీ రాష్ట్రాలు కావని, ఆయా రాష్ట్రాలకు చెందిన వాస్తవ భాషలు ఇప్పుడు గతానికి సంబంధించినవిగా మారాయని అన్నారు. హిందీ ఉత్తరప్రదేశ్ మాతృభాష కాదని, ఆ రాష్ట్ర ప్రాచీన భాషలైన భోజ్పురి, బుందేలీ భాషలను కోల్పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఉత్తరాఖండ్ కుమావోని భాషను కోల్పోయిందన్నారు. రాజస్థాన్, హరియానా, బీహార్, ఛత్తీస్గఢ్లలో స్థానిక భాషల ఉనికి లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. జాతిని, సంస్కృతిని నాశనం చేయడానికి భాషలపై దాడికి దిగుతోందని మోడీ ప్రభుత్వానికి చురకలంటించారు. వందేళ్లలో ఉత్తర భారతంలో 25 భాషలు కనుమరుగయ్యాయన్నారు. భోజ్పురి, మైథిలి, బుందేలీ, గర్వాలీ, కుమావోని, మగహి, మార్వారీ, మాల్వీ, ఛత్తీస్గఢీ, సంథాలీ, అంజికా ఇలా అనేక భాషలు మనుగడ కోసం ఎదురుచూస్తున్నాయన్నారు. తమిళనాడుకు అలాంటి పరిస్థితి రాకూడదనే ప్రతిఘటిస్తున్నాం. జాతి సంస్కృతిని నాశనం చేయడానికి భాషలపై దాడి చేస్తున్నారని స్టాలిన్ రాసుకొచ్చారు. తాము ద్విభాషా సూత్రానికే కట్టుబడి ఉంటామని, హిందీని బలవంతంగా రుద్దితే ఊరుకోబోమని డీఎంకే ప్రభుత్వం స్పష్టం చేస్తోంది. మరోవైపు భాజపా, డీఎంకేల మధ్య వివాదం చిన్నపిల్లల కొట్లాటలా ఉందంటూ తమిళగ వెట్రి కళగం పార్టీ అధ్యక్షుడు, నటుడు విజయ్ వ్యాఖ్యానించారు. కేంద్రంలో అధికారంలో ఉన్న భాజపా, తమిళనాడులోని అధికార డీఎంకేల మధ్య హిందీ భాష విషయంలో మాటల యుద్ధం నడుస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఇలా కీలక వ్యాఖ్యలు చేశారు.